అందరికీ నమస్కారం. సాధారణంగా మనం మన మాతృభాషలో మాట్లాడుతున్నప్పుడు సందర్భానుసారంగా కొన్ని సామెతలు చేర్చుకుంటూ మాట్లాడుతుంటాం. మన తెలుగు భాషలో అయితే సామెతల మాత కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మన తెలుగు భాషలో ఉండే అందాన్ని మన శ్రీకృష్ణదేవరాయలు వారు ఏనాడో తన తెలుగులో రాసిన అముక్త మాల్యద అనే గ్రంథం ద్వారా మనందరికీ తెలియజేశారు. శ్రీకృష్ణదేవరాయలు వారు తెలుగు భాషలోని తీయదనాన్ని చూసి అనేవారు, దేశ భాషలందు తెలుగు లెస్స అని. అటువంటి అందమైన మన తెలుగు భాషలో ఎన్నో సామెతలు ఉన్నాయి. ఉదాహరణకు ఈరోజు ఓ రెండు సామెతలు ఎందుకు పుట్టాయో దాని వెనకుండే ఓ చిన్న కథని తెలుసుకుందాం. కౌపీనం పటాటోపం. ఈ సామెత వెనుక ఉండే కథ ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. సాధువులు కుస్తీ పట్టేవారు నడుము కింద సగం పంచెలా కట్టుకుంటారు, దాన్నే కౌపీనమని అంటారు. ఈ కథలోకి వెళితే ఒక చిన్న కుటీరంలో ఒక బ్రహ్మచారి సాధువు నివసించేవాడు. భిక్షాటన చేస్తూ నిత్య సంధ్యావందనాలు చేస్తూ దేవుని ధ్యానం చేస్తూ ఒంటరిగా జీవించేవాడు. అయితే ఒకసారి ఎక్కడ నుండో ఓ ఎలుక వచ్చి ఈ సాధు యొక్క కుటీరంలో బొరి చేసుకుని ఉండసాగింది. దొరికింది తింటూ ఉండేది. అలాగే ఈ సాధువు ఆరబెట్టిన కౌపీనం అంటే లంగోటను కొరుక్కునేది. ఎన్నిసార్లు కొత్త కౌపీనం తెచ్చుకున్నా ఈ ఎలుక కొరికేది. అందుకని ఈ సమస్యకి పరిష్కారం ఏంటబ్బా అని ఆలోచించి ఆ సాధువు ఎలుకను భయపెట్టడానికి ఓ పిల్లిని తెచ్చి పెంచసాగాడు. పిల్లికి భయపడి ఎలుకైతే పారిపోయింది. కానీ ఈసారి పిల్లికి ఆహారం కోసం పాలు అవసరమైంది. అందుకోసం ఈ సాధువు ఊరి పెద్ద దగ్గరకు వెళ్ళి ఒక పాడి ఆవును దానంగా అడిగాడు. ఊరి పెద్ద ఆవును సాధువుకి ఇచ్చాడు. ఈ బ్రహ్మచారి సాధువు ఆ ఆవును తెచ్చి పెంచసాగాడు. ఆవు కోసం గడ్డి తెచ్చేవాడు. ఆవు ఇచ్చిన పాలు పిల్లికి పాలు పోస్తూ మిగిలిన పాలను వేడి చేసుకోవడానికి ఒక మట్టి పొయ్యిను తయారు చేసుకున్నాడు. ఇలా ఈ పిల్లి ఆవు సందడిలో పడి దేవుని ధ్యానం, సంధ్యావందనాలు అన్నీ మర్చిపోయాడు. ఆవు కోసం గడ్డి తేవడం, పాలు పితకడం ఈ పనులు కష్టమనిపించసాగాయి ఆ సాధువుకు. సరే, ఇక ఏం చేస్తాం, ఈ సమస్యకు పరిష్కారం కోసం మళ్ళీ ఊరి పెద్ద దగ్గరకు వెళితే అతను పెళ్లి చేసుకోమని బ్రహ్మచారికి సలహా ఇచ్చాడు.
ఈ బ్రహ్మచారి సాధు బాగా ఆలోచించగా ఇదే సరైందని భావించాడు. బ్రహ్మచర్యాన్ని అటకెక్కించి ఆ సాధు వెంటనే ఒక యువతిని చూసి పెళ్లి చేసుకున్నాడు. భార్యని కుటీరానికి తెచ్చాడు. భార్య రాగా సాధువుకు కొన్ని పనులు తగ్గినా తనకు తన భార్య కోసం భిక్షాటన చేయడం సరైంది కాదని భావించి మళ్ళీ ఊరి పెద్ద దగ్గరకు వెళ్ళి సాయం కోరితే అతను తనకు చెందిన పొలంలో ఓ రెండు ఎకరాల పొలం రెండు ఎద్దులు ఇచ్చి వ్యవసాయం చేసుకోమన్నాడు. సాధువు వ్యవసాయం చేయసాగాడు. అలా సంవత్సరాలు గడుస్తున్న కొలది ఒకరి తర్వాత ఒకరు నలుగురు సంతానాలు కలిగారు. ఆ సాధువు ఒకరోజు ఆలోచించసాగాడు. ఈ కౌపీనం వలన ఎంత పటాటోపమైంది అని ఆలోచించసాగాడు. ఇక రెండో కథ చూద్దాం. పు పుటుక్కు జరజర డుబుక్కుమే. ఈ సామెతను ఎందుకు ఎలా వాడారు అనేది దీని కథ. ఎవరో ఒక గుమ్మడి పొదను నాటితే అది పెరిగి వాళ్ళ పెంకుటిల్లు మీదకి వెళ్ళి పెద్ద పెద్ద కాయలు కాసిందట. ఒకరోజు ఓ ఉడత ఆ ఇంటిపైకి ఎక్కి గుమ్మిడికాయ తీగ ముడికను పుటుక్కును కొరికిందట. అప్పుడు ఆ గుమ్మిడికాయ పెంకుటిల్లు మీద నుండి జరజరా జారుతూ అక్కడ కింద కూర్చున్న మేక మీద పడిందట. ఆ మేక మే అని అరిసింది. అందుకనే అంటారు పుటుక్కు జరజర డుబుక్కుమే. అంటే ఎవరో చేసిన తప్పుకి మరెవరో బలవడం అంటే ఇదే. అందుకే ఈ సామెతను అటువంటి సందర్భాల్లో వాడుతూ ఉంటారు. పుటుక్కు జరజర డుబుక్కుమే.